కోడి గుడ్డు పెడుతుంది కదా అని చెప్పి గుడ్డు తినాలి తప్ప కోడిని కోసుకు తింటే ఇంకా కోడి చేస్తుంది.
అవును.
అదే రకంగా ఈ వ్యవసాయం అనేది కూడా ఈ రోజు రసాయనిక ఎరువులు వేసేసి దాని నుంచి ఎక్కువ దిగుబడి సాధించాలనే ప్రయత్నంలో మనం అనేక రకాల ఎరువులు, పురుగు మందులు ఏవో కొట్టేస్తుంటే భూమి తన శక్తిని కోల్పోతుందండి.
అవును.
ఎవరైనా మానవులైనా ఎవరైనా వాళ్ళ స్థితిగతులను బట్టి ఓ సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఓ బిడ్డను జన్మనివ్వగలుగుతారు. వాళ్ళకు కూడా కొంత రెస్ట్ అవసరం.
మనం అదే. అవును.
సేమ్ అదే విధంగా ప్రకృతిపరమైనటువంటి జీవామృతం తయారు చేసి మొక్కలకు అందిస్తూ రవీంద్ర గారు ఒక మంచి పని చేస్తున్నారని చెప్పొచ్చు. అలాగే భూమికి కూడా తన వంతు సహకారం చేస్తూ రసాయనిక ఎరువుల ఖర్చు తగ్గించుకుని ఈ జీవామృతం ట్యాంకుల ద్వారా అయితే ఈ పొలానికైతే ఈ కావలసినటువంటి పోషకాలు అయితే అందిస్తున్నారండి. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు. ఇలాంటి జీవామృతం ట్యాంకులు ఏర్పాటు చేసుకుని మీ మీ పొలాలకి ఎరువుల ఖర్చు తగ్గించుకుని జీవామృతం అందించుకుంటే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే నేను చూశాను తోటంతా, మీకు కూడా చూపిస్తాను వీడియోలో. చక్కగా చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉన్నాయండి మొత్తం. ఈ ఒక్క తోట, కొబ్బరి తోట చాలా బాగున్నాయి. ఇక్కడ మంచి మంచి ఫలవృక్షాలు, పూల మొక్కలు కూడా ఉన్నాయండి.
Dragon fruits.